వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం, శ్రీకాకుళం. మీ ముందు ఇంతకుముందు మఖా నక్షత్రం గురించి తెలియజేసి, ఇప్పుడు ఈరోజు పూర్వపాల్గుణ నక్షత్రం అంటే పుబ్బ నక్షత్రం అని కూడా అంటారు. ఈ పూర్వపాల్గుణ నక్షత్రంలో పుట్టినవారు శుక్రుడికి సంబంధించినది. శుక్రుడు ఏంటంటే హుందాతనం, జల్సా, శ్రమ తక్కువ, ఫలితం ఎక్కువ ఆశిస్తుంటారు. అలాగే ఎక్కువగా మాట్లాడుతుంటారు. ఎక్కువగా ఎవరి నుంచో ఏదో ఒకటి ఆదాయము ఏదైనా సరే ఫలితము చూస్తారు. వీళ్ళు తిరిగి ఇవ్వడానికి వెనకాడుతుంటారు. అయితే ఈ పుబ్బా నక్షత్రము అనుకూలంగా జాతకంలో ఉంటే వాళ్ళ తాలూకా స్థాయి ఎంతటికైనా ఎదుగుదల అనేది ఉంటుంది. అదే గ్రహము అనుకూలంగా లేని పక్షంలో చాలా హీనంగా ఉంటారు. ఖర్చు కూడా ఎక్కువగా ఉంటుంది, జల్సా కూడా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే సహించుకోలేరు, లోపల బాధపడుతుంటారు, బయటికి నటిస్తారు, లోపల కుమిలిపోతారు. దీని తాలూకా ఈ పాల్గొన నక్షత్రము పుబ్బ బ్రాకెట్లో ఈ నక్షత్రాన్ని తాలూకా గుణగుణాలు ఈ రకంగా ఉంటాయి. ఈ విషయాలు మీ కుటుంబ సభ్యులకి, స్నేహితులకి, బంధువులకి తెలియజేయండి. నా యొక్క ఛానల్ని షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.